ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు అయితే మనము డ్రాగన్ ఫ్రూట్స్ అనేటువంటివి చాలా మంది అనుకుంటా ఉంటారు, మనం మొక్క పెట్టి సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుంది, 2 సంవత్సరాలు అవుతుంది, కానీ కాయలు ఇంకా రావట్లేదు. తర్వాత కొన్ని కొన్నిసార్లు కాయలు వచ్చినా కానీ అవి ఎల్లోయిష్ ఫామ్ లోకి వచ్చేసి రాలిపోతున్నాయి. వీటికి కారణాలు ఏంటా అని అనుకుంటా ఉంటారు. దాంతోపాటు నాతో లాస్ట్ డ్రాగన్ ఫ్రూట్ గురించి పెట్టినప్పుడు వీడియోలో చాలా మంది దాని గురించే డిస్కస్ చేశారనమాట. దాని గురించి నేను ఈ రోజు ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. అయితే మనకి డ్రాగన్ ఫ్రూట్ అనేటువంటిది ఒకసారి కాపు వచ్చి ఇంకొక కాపు కోసం ట్రై చేస్తున్నా, లేదంటే ఇప్పటి వరకు మనకి కాపు రాకపోయినా కాపు రావాలి అంటే ఒక చిన్న టెక్నిక్ ఏంటి అంటే, ఆ యొక్క డ్రాగన్ ఫ్రూట్ యొక్క స్టెమ్ ఉంటుంది కదా, పలకలు పలకల్లా ఉంటుంది కదా, ఆ యొక్క ఒక స్టెమ్ లాస్ట్ ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ యొక్క ఎడ్జ్ అనేటువంటిది half inch to 1 inch అయితే కట్ చేసేయాలి. ఈ స్టేజ్లో మనం ఏంటి సారీ మార్చ్, ఏప్రిల్, మే ఈ టైంలో అలా కట్ చేసినట్లయితే అప్పుడు ఫ్లవరింగ్ అనేటువంటి వస్తుంది. అలా కాకుండా మనము ఫిబ్రవరి, మార్చ్ ఆ టైంలో కట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు కొత్త చిగుళ్ళు వచ్చేసి సైడ్ బ్రాంచెస్ అనేటువంటివి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఆగస్ట్లో ఉన్నాం కదా, ఇప్పుడు మనకి సెకండ్ క్రాఫ్ అనమాట. ఒక క్రాఫ్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ క్రాఫ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మనకి ఒక 5 వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు ఇంకొక 5 రావడానికి రెడీగా ఉంది. తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫ్లవరింగ్ అనేటువంటి స్టార్ట్ అయింది అనమాట. అలా కొత్తగా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వాలి అంటే ఊరికే మనం నీళ్లు పోసేస్తే మొక్కనైతే ఏ మొక్క కూడా మనకి ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా అంతగా ఉండవు. వాటికి ఎంతో కొంత మనమైతే వాటికి కావాల్సిన పోషకాలు ఇన్స్టాంట్ గా ఇస్తూ ఉండాలి, లేదంటే మట్టిలో వేస్తూ ఉండాలి. అప్పుడు అవి వాటికి కావాల్సినటువంటి ఎనర్జీ అని కూడా అవి తీసుకొని మొక్క అయితే గ్రో అవ్వడానికి, దాంతోపాటు అది ఫుడ్ని తయారు చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ గురించి మాట్లాడుకున్నట్లయితే డ్రాగన్ ఫ్రూట్కి అయితే మనకు ఎలాంటి పెస్ట్లు అయితే ఏమీ రావు. మొక్కకు వచ్చి ఫంగస్ ఒకటి వస్తుంది. ఆ యొక్క ఫంగస్ రావడానికి రీజన్ ఏంటంటే ఎక్కువగా ఎండలు ఉండడం వల్ల రావచ్చు, లేదు అంటే నీళ్లు ఎక్కువైనా రావచ్చు, నీళ్లు తక్కువగా అయినా రావచ్చు అనమాట. మనకు ఒకవేళ ఫంగస్ వచ్చింది అంటే మొక్కకు భయపడాల్సిన అవసరం లేదు. బాగా ఎండలు ఉన్నప్పుడు మొక్క పైన మనము వాటర్ అనేటువంటివి స్ప్రింకిల్ చేస్తూ ఉండాలి, వాటరింగ్ చేయాలి. అలానే వాటర్ ఎక్కువ పోసినా కానీ మొక్క ఆ యొక్క స్టెమ్స్ ఉంటాయి కదా, ఆ యొక్క గ్రీన్ కలర్ లో ఉన్న స్టెమ్స్ అనేటువంటివి ఎల్లోయిష్ ఫామ్ లకి ఫామ్ అవుతాయి. అయితే నాకు ఇంతకుముందు తెలియక నేను చాలాసార్లు వాటరింగ్ చేసినప్పుడు ఎల్లోయిష్ ఫామ్ లోకి వచ్చేసరికి జనరల్ నార్మల్ మొక్కలైనా కానీ ఆకులు ఎల్లో కలర్ లోకి వచ్చాయి అంటే అయితే నీళ్ళు ఎక్కువైనా వస్తాయి, నీళ్ళు తక్కువైనా వస్తాయి, అందుకే అనుకున్నాను. కానీ ఈ మొక్క ఏంటంటే మనకి క్యాక్టస్ కదా, అంటే ఎడారి మొక్క కాబట్టి దానికి కావాల్సిన వాటర్ కంటే ఎక్కువ వాటర్ వేసాము అంటే మొక్క అయితే తట్టుకోలే, చచ్చిపోతుంది.
తర్వాత దానికి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఆ ఫ్లవరింగ్ అనేటువంటి నిలబడదనమాట. అది ఎల్లోయిష్ ఫామ్ లోకి మారిపోయి ఆ యొక్క ఫ్లవర్ అయితే రాలిపోతుంది. అది పువ్వు పూయక ముందైనా రాలిపోతుంది, పువ్వు పూసి అది కాయలుగా ఫామ్ అయినాకైనా రాలిపోతుంది. అంటే నీళ్ళైతే ఎక్కువగా ఇవ్వద్దు, గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి ఇచ్చేటువంటిది మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలన్నమాట. లేదు అంటే వేపాకు కషాయం అయినా స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే దీనికి వచ్చే మనకేంటి ఫంగస్ మాత్రమే వస్తుంది కదా, ఆ యొక్క ఫంగస్ ని కిల్ చేసేంటి నీమ్ ఆయిల్. ఆ యొక్క నీమ్ ఆయిల్ అయితే మనం వారానికి ఒక్కసారైనా లేదా వారానికి 2 సార్లు అయినా మనము ఈ యొక్క నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కకి ఇక్కడ మనకి కాండం పైన కనిపిస్తుంది చూడండి, ఆ యొక్క ఫంగస్ అయితే రాకుండా ఉంటుంది. వచ్చిన అంత ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇంకా ఆ యొక్క మొక్క అనేది పాడైపోయే ఛాన్సెస్ ఉండదు. అలా కాకుండా కొన్ని కొన్నిసార్లు ఆ యొక్క పలకల్లాగా ఉంది చూడండి స్టెమ్, దానికి ఇలా 3 కార్నర్స్ వస్తాయి కదా, ఒక్కోసారి కార్నర్స్ లో కూడా వస్తుంది. ఇలా కార్నర్స్ లో వచ్చినప్పుడు ఎక్కడైతే కార్నర్ లో వచ్చిందో ఆ యొక్క కార్నర్ బిట్నైతే ఆ కొంచెం పార్ట్ ని కట్ చేసేయాలి. కట్ చేస్తే మళ్ళీ మిగిలిన పార్ట్ అంతా నీట్ గా రికవరీ అవుతుంది. అలా కాకుండా అలానే వదిలేసామనుకోండి మొక్క మొత్తం కూడా డ్యామేజ్ అయితే గుర్తుపెట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఇదైతే మనము స్టెమ్స్ ద్వారా ప్రొపగేట్ చేసినటువంటి మొక్క. ఇప్పటిదాకా వచ్చిన కాయలన్నీ కూడా మనం నర్సరీ నుండి తీసుకొచ్చిన మొక్క. మనము నర్సరీ నుండి తీసుకురాగానే మొక్క ఒక 1 వీక్ లో రీపాటింగ్ అయితే చేయాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే దగ్గర దగ్గర 8 months to 1 year దాకా నేను రీపాటింగ్ చేయలేదు. ఆ మొక్కని ఎలా రీపాటింగ్ చేయాలి, దానికి ఏ కుండి తీసుకోవాలని ఆలోచనలు ఉన్నాయి. నా దగ్గర కుండీలు ఉన్నాయి, మట్టి ఉంది, కానీ అది ఎలా చేయాలి ఎలా చేయాలని ఆలోచనలు అయిపోయింది. తర్వాత నేను లాస్ట్ ఇయర్ ఏమో దాన్ని రీపాట్ చేసాను. రీపాట్ చేసేటప్పుడు ఒక పని ఏం చేశాను అంటే దానికి సైడ్ బ్రాంచెస్ వచ్చాయన్నమాట. నేను తీసుకొచ్చినటువంటి గ్రో బ్యాగ్ లోనే ఆ సైడ్ బ్రాంచెస్ అన్ని కట్ చేసి ఒక మెయిన్ బ్రాంచ్ మాత్రమే ఉంచేసి ఆ సైడ్ బ్రాంచెస్ అన్ని సేమ్ సైజ్ ఉన్నటువంటి, అది 18 ఇంచెస్ కుండి అనుకుంటా, పెద్ద సైజ్ వస్తుంది. ఆ యొక్క 18 ఇంచెస్ కుండిలో మళ్ళీ ఆ యొక్క సైడ్ బ్రాంచెస్ కట్ చేసినవన్నీ మళ్ళీ నాటుకున్నప్పుడు అది కూడా మంచిగా గ్రో అవ్వడం స్టార్ట్ అయింది. నేను అది నాటుకొని కూడా నా యొక్క యూట్యూబ్ వీడియోస్ ఆధారంగా చూసుకున్నట్లయితే 8 మంత్స్ ఏమో అవుతుంది ఇప్పటికీ. ఆ 8 మంత్స్లో ఇంకా గ్రోత్ రావట్లేదు, ఇంకా దానికి ఫ్లవరింగ్ రావట్లేదు అనుకుంటూ ఉన్నాను. అలా అనుకుని వదిలేస్తే కుదరదు కదా అనేసి ఈ మధ్య 1 మంత్ బ్యాక్ ఆ మొక్కకి ఎలా అయితే చేసిన ఈ మొక్కకి అలానే మట్టిని లూజ్ చేసి ఎరువు వేసుకున్నాను. రెగ్యులర్గా ఏంటంటే మొక్కకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను, దానితో పాటు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటున్నాను, ఎగ్ ఆయిల్స్ స్ప్రే చేస్తున్నాను. అలా చేయడం వల్ల తర్వాత దానికి ఉన్నటువంటి టిప్స్ అనేటువంటి కట్ చేసుకోవడం వల్ల టిప్ కట్ చేయాలి. టిప్ కట్ చేసిన తర్వాత ఆ యొక్క కార్నర్స్ లో ముళ్ళు లాంటివి ఉంటాయి. ఆ యొక్క ముళ్ళులు ఏంటంటే ఆల్టర్నేట్ గా కట్ తీసేసేయాలన్నమాట. ఆ ముళ్ళు తీసేసిన ప్లేస్ లోనే మనకి ఫ్లవరింగ్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది.
అలా మన టిప్ కట్ చేసి ఊరుకున్నా రాదనమాట. ఆ టిప్ కట్ చేసి ఆ యొక్క కార్నర్స్ 3 కార్నర్స్ ఉన్నాయి కదా, 3 కార్నర్స్ ఒక కార్నర్ ఒక దగ్గర తీసేసి ఇంకో కార్నర్లో ఆపోజిట్ కార్నర్లో తీసేయాలన్నమాట. ఆల్టర్నేట్ ఒక దగ్గర తీసేసి ఇంకొకటి ఉంచేసి ఇంకొక దగ్గర తీసేసి అట్లా వేసేసుకుంటూ ఉన్నట్లయితే దానికి ఆ ప్లేస్లో ఫ్లవరింగ్ వస్తుంది. అలా ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మనము నీళ్ళైతే చూసుకొని జాగ్రత్తగా చేయాలి. ఇంకా ఫ్లవరింగ్ వచ్చినప్పుడు నాకు ఫస్ట్ టైం తెలియక మనకి కొత్తలో ఎలా ఉంటుంది, ఆతృత ఉంటుంది కదా, అబ్బా మన చెట్టుకి మంచి కాయలు వచ్చేసాయి, ఇంక నేను కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి ఇంకా మంచిగా వస్తుంది, ఇంకా ఇంకా మంచిగా వస్తుందేమో అని అలా చేసేటప్పటికి నాకు 2 మొక్కలకు కూడా 2 ఫ్లవర్స్ కూడా రాలిపోయాయి. నేను అది ఎల్లో కలర్లోకి ఫామ్ కాగానే డ్రాగన్ ఫ్రూట్ నేను ఏమనుకున్నాను, నాది dragon fruit yellow colour dragon fruit ఏమో అన్న భ్రమలో ఉన్నాను. తర్వాత ఇంకా అది అలానే ఉంటూ వచ్చింది. మా చిన్నలు మమ్మీ అది ఎల్లో కలర్లోనే ఉంటుంది కావచ్చు మమ్మీ. సరే మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే అది ఎల్లో కలర్ ఫామ్ అవ్వడానికి రీజన్ ఏంటి అని సెర్చ్ చేసి నాకు తెలిసింది ఏంటి అంటే, మొక్కకి వాటరింగ్ ఎక్కువ అయినట్లయితే అది మనకి ఎల్లో కలర్లోకి ఫామ్ అవుతుంది అని. అప్పుడు నేను వాటరింగ్ ఏంటి చూసుకొని పోయడం చేసా. ఇంకా అప్పటి నుండి నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న మొక్క ఇప్పుడు సెకండ్ ఫస్ట్ దాంట్లో నుండి నేను సైడ్ స్టెమ్స్ కట్ చేసి ఇంకో కంటైనర్లో పెట్టాను కదా. మళ్ళీ నెక్స్ట్ ఏం చేశాను, దాంట్లో ఉన్నటువంటి సైడ్ బ్రాంచెస్ కట్ చేసి మళ్ళీ ఇంకా వేరే పార్ట్స్లలో పెట్టాను అనమాట. వేరే పార్ట్స్లలో పెట్టినవి ఇప్పుడు నేను చూపిస్తున్న మొక్కలు అనమాట. ఇంతకు చిన్న చిన్నది మనకి వాటర్ బబుల్స్ లో చూపించినవి, వాటికి కూడా ఇంకా ఎక్స్ట్రా సైడ్ బ్రాంచెస్ చాలా వస్తున్నాయి కదా. కింద బేస్ లోనే మన కుండీ దగ్గరలోనే సైడ్ బ్రాంచెస్ రావద్దు అనమాట. కొంచెం పైకి వెళ్ళినాక ఒక 3-4 కనుపుల తర్వాత మినిమం ఒక 2-3 కనుపులైనా రావాలి. అలా వచ్చిన తర్వాత సైడ్ బ్రాంచెస్ రావడానికి చూడాలన్నమాట. ఎందుకంటే కిందనే గుబురుగా వస్తే మనకి మొక్కకి మనం ఇచ్చే ఎరువులు కావచ్చు, వాటరింగ్ కావచ్చు, అది సరిగా తీసుకోలేదన్నమాట. అందుకోసం అని ఇదిగో చూడండి, ఇలా మనము డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఎంత మంచిగా వచ్చాయి. మనం మన తోటలో మన చేతులతో పెంచుకున్నాం అనుకోండి, ఆ యొక్క తృప్తి మరొక లెవెల్లో ఉంటుంది. మనము మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు, దాంట్లో ఏమని చెప్పండి, ఒక కాయ 80 రూపీస్ లేదా కొన్ని కొన్నిసార్లు కేజీ వైజ్ ఇస్తే 150 200 రూపీస్ పెడితేనే రావచ్చు. కానీ మనం పెంచుకుంటే దానిలో ఇచ్చేటువంటి తృప్తి వేరుగా ఉంటుంది చూసారా. తర్వాత మనము ఎలాంటి మందులు వేయట్లేదు, మన ప్రేమ అనురాగము, మనం ఇచ్చేటువంటి కిచెన్ కంపోస్ట్ వాటర్స్ వీటి ద్వారానే కదా పెరిగింది మొక్క. అప్పుడు ఆ యొక్క కాయ ఇంకా కమ్మగా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే మన తోటలో వచ్చిన ఏదైనా అపురూపంగా అనిపిస్తుంది. అది నా ఫీలింగా లేదంటే మనం ఆర్గానిక్గా పెంచడం వలన ఆ టేస్ట్ వస్తుందా తెలీదు. కూరగాయలు కూడా అంతే కమ్మగా ఉంటాయి. తర్వాత తొందరగా ఉడుకుతాయి కూడా. లీఫీ వెజిటేబుల్స్ కావచ్చు, లేదు అంటే నార్మల్ వెజిటేబుల్స్ కావచ్చు, తొందరగా ఉడుకుతాయి. మనం మార్కెట్ నుండి తెచ్చినవి అంత ఈజీగా ఉడకవు, అంత టేస్టీగా ఉండవు. ఎందుకంటే ఒకటి ప్లేస్లో నాలుగు కాయడానికి మనం ఏంటి ఎరువులు వేస్తున్నాం కదా, దాని వల్లనేమో అనిపిస్తుంది. ఇక్కడ మనం ఏంటి ఒక్కటి వచ్చినా చాలు అనుకుంటాం.